శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇందీవరదళ శ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. శ్రీకృష్ణ పరమాత్మ హస్తిన నుంచి ద్వారకకి ప్రయాణమై ద్వారక చేరుకున్నాడు. ఇక్కడ ధర్మరాజు గారు ధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నాడు. అపీపల ధర్మరాజ పితృవద్రంజయన్ ప్రజాః నిస్పృహ సర్వకామేభ్యః కృపా కృష్ణపాదానుసేవయ. ఆయనకు నిరంతరం కృష్ణపాదానుసేవనమే తప్ప మరొక కర్తవ్యం ఆలోచన లేదు. ఆయన అపీపలత్ ప్రజలను చక్కగా పరిపాలించాడు. ఎలాగ పితృవద్రంజయన్ ప్రజాః, ప్రజలని తండ్రి గారు పాండు మహారాజు ఏ విధంగా ప్రజలని పరిపాలించాడో అదే విధంగా ధర్మరాజు కూడా తండ్రి వలె పరిపాలన కొనసాగిస్తున్నాడు. నిస్పృహ సర్వకామేభ్య, ఆయనకి కోరికలనేవి లేవు. ఆయన నిస్పృహుడు, వేతస్పృహుడు, వేత రాగ ఆ బద్ధుడు. ఆయనకి ఆ విధమైనటువంటి రాగద్వేష క్రోధాదులు ఏమీ లేవు. చక్కగా పరిపాలన సాగుతోంది. అయితే ఆయనకి మనవడు పుట్టాడు. ఆ పుట్టినవాడు పాండవుల యొక్క వంశాంకురం. మాతుర్గర్భగతో వీర సతదా భృగునందన దదర్శ పురుషం కంచిద్ దహ్యమానోస్త్ర తేజస. ఆ పరీక్షిత్తు జన్మించటానికి ముందు మాతృగర్భంలో ఉన్నప్పుడు దదర్శ పురుషం ఒకానొక మహానుభావుణ్ణి చూశాడు. ఎట్లాగా? కంచిత్ వీర దహ్యమానోస్త్ర తేజస, తాను ఆ అశ్వత్థామ యొక్క అస్త్రం ప్రభావం చేత దహ్యమానుడవుతూ కృష్ణ ఆ కృష్ణుని యొక్క దయచేత రక్షింపబడ్డాడో ఆ క్షణంలో ఆ రక్ష జరిగిన తర్వాత ఆయనకి ఒక మహాపురుషుడు కనపడ్డాడు. ఇక్కడ పోతన గారు ఆ మహాపురుషుడిని చక్కగా వర్ణించాడు. చూడండి. మేఘంబు మీది క్రొమ్మెరుగు కైవడి మేనిపైనున్న పచ్చని పటము వాడు, గండ భాగంబుల కాంచన మణిమయ మకర కుండల కాంతి మలయువాడు, శరవన్ని నడగించు సంరంభమున చేసి కన్నుల నినుగెంపు కలుగువాడు, బాలార్క మండల ప్రతిమాన రత్నహాటక విరాజిత కిరీటంబువాడు.
కంకణాంగద వనమాలికా విరాజమానుడు అసమానుడు అంగుష్ఠమాత్ర దేహుడొక్క గద చేతదాల్చి నేత్రోత్సవముగ విష్ణుడావిర్భవించే అవ్వేళయందు. ఆయన ఆవిర్భవించినటువంటి విష్ణుమూర్తి చేతిలో ఒక గద, ఆయన అద్భుతమైన వర్ణన ఇచ్చాడు. ఇలాంటి వర్ణనలు వింటే మనస్సు ఏమవుతుంది అంటే స్విన్నమయ్యి ఆ విష్ణు భక్తి ఇంకొంచెం ప్రసన్నంగా తయారయ్యి ఆ ఏ విధమైనటువంటి మచ్చ లేకుండా దోషాలు లేనటువంటి విష్ణు భక్తి యొక్క పారమ్యం మనకి అనుభవంలోకి వస్తుంది. అందుకని ఇలాంటి పద్యాలు మనం బిగ్రిగా చదువుకోవచ్చు, లోపల చదువుకోవచ్చు, ఎవరైనా చదువుతూ ఉంటే మళ్ళీ వినవచ్చు. మరొకసారి ఈ విష్ణుమూర్తి యొక్క దర్శనం ఆ పరీక్షిత్తుకి గర్భంలో ఏ విధంగా జరిగిందో ఇది అద్భుతమైన దృశ్యం. మనం సాధకులుగా గ్రహించవలసిన విషయం ఇదే. లోకంలో వ్యవహారం చేస్తూనే ఉంటాం, అందరితోటి మాట్లాడుతూ ఉంటాం, మనం చేయవలసిన పనులు చేస్తాం, లోక వ్యవహారం జరుగుతూనే ఉంటుంది. కానీ మనస్సులో మాత్రం ఒకవైపున ఈ విధమైనటువంటి కృష్ణ ధ్యానం, విష్ణు ధ్యానం, నారాయణ ధ్యానం, ఇలాంటి పద్యాలు ఎంతో మంది మహానుభావులు చక్కగా కళ్ళ కట్టినట్లు ఆ మూర్తిని మన ఎదురుకుండా నిలబెట్టే విధంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏమి ఇక్కడ మళ్ళీ ఒకసారి ఆ ప్రార్థనా పద్యాన్ని, ఆ వర్ణనా పద్యాన్ని చూద్దాం. మేఘంబు మీది క్రొమ్మెరుగు కైవడి మేనిపైనున్న పచ్చని పటము వాడు, గండభాగంబుల కాంచనమణిమయ మకర కుండల కాంతి మలయువాడు, శరవన్ని నడగించు సంరంభమున చేసి కన్నుల నునుగెంపు కలుగువాడు, బాలార్క మండల ప్రతిమాన రత్నహాటక విరాజిత కిరీటము వాడు, కంకణంగద వనమాలికా విరాజమానుడు అసమానుడు, అంగుష్ఠమాత్ర దేవుడొక్క గద చేతదాల్చి నేత్రోత్సవముగా విష్ణుడావిర్భవించె నవ్వేళయందు. ఆయన ఆ దర్శనం ఇచ్చి, మనం ఒక విషయం, ఆయన పరీక్షిత్తుకే దర్శనం ఇచ్చాడా? ఇలాంటి శంకలు అక్కర్లేదు. ఏ ఏమిటి ఆ శంకలు వస్తాయి? పరీక్షిత్ గర్భంలో ఉన్నాడు కదా, పిండ రూపంలో ఉన్నాడు కదా, ఇంకా అన్ని అవయవాలు ఏర్పడలేదు కదా, ఏర్పడి ఉన్న అవన్నీ సరిగ్గా పనిచేయటం ప్రారంభించలేదు. ఇవాంటి ఇలాంటి అనుమానాలు అక్కర్లేదు. సంస్కారం అనేది ఒకటి ఉంటుంది, అది ఆ సంస్కార బలం వలననే మన జన్మ ఏదో నిర్ణయించబడుతుంది. మన అని ఎంతవరకు అనుకుంటాం? ఈ మరణించేదాకా అనుకుంటాం. మరణించిన తర్వాత మన లేదు, తన లేదు. ఇక్కడ మరణాలు జరుగుతూనే ఉంటాయి, అక్కడ జననాలు జరుగుతూనే ఉంటాయి. ఈ మరణానికి ఆ జననానికి మన సంతృప్తి కొద్దీ మనం ఏదో సంబంధాన్ని మనం పెట్టుకోవటమే తప్ప ఏ సంబంధము ఉండదు, ఒక్క సంబంధం తప్ప. ఏమిటి ఆ సంబంధం? శారీరక సంబంధం ఉండదు. తల్లి తండ్రి ఇక్కడితోటే అయిపోయారు, ఈ శరీరం ఇక్కడితోటే అయిపోయింది. మరొక తల్లి తండ్రి, మరొక శరీరం. కామన్ గా ఉండేది ఏది? గుణాలు. ఇది ఎవరు కాదనటానికి వీలు లేని విషయం. జన్మించే వాళ్ళంతా వాళ్ళ గుణానురూపమైనటువంటి తల్లిదండ్రుల యొక్క గర్భాన జన్మిస్తారు. ఇందులో ఇది నిర్వివాదమైనటువంటి అంశమే. ఆ విధంగా ఈ ఈ పరీక్షిత్తు తన పూర్వజన్మల నుంచి ఎటువంటి సంస్కారం చేసుకున్నాడో ఆ సంస్కార ఫలితంగానే ఆయనకి గర్భంలో ఉండంగానే విష్ణు దర్శనం అయింది, విష్ణు స్మరణం చేశాడు అని మనం భావించుకుంటే, అందులో భావించుకుంటే తప్పే ఉంది, ఇదేమి దోషం కాదు కదా. ఆయన ఏం చేశాడు? ఆ విష్ణుమూర్తి ప్ర కనిపించినటువంటి విష్ణుమూర్తి గద చేబట్టి పరిభ్రమించుచు గదాఘాతంబునన్ దుర్భయప్రదమై వచ్చు సరాగ్ని తుత్తుమురుగా భంజించి రక్షించు ఈ సదయుండెవడుగోయటంచు మదిలో చర్చింపుచున్ శాబకుండెదురై చూడ అదృశ్యుడయ్యే హరి సర్వేశుండు విప్రోత్తమా. ప్రకటిత దైవయోగమున పౌరవ సంతతి అంతరింపగా వికలత నొందనీక ప్రభవిష్ణుడు కృష్ణుడనుగ్రహించి శాబకు బ్రతికించగా ఉన్న నృపాలక బాలకుడు ఇంకా శాత్రవాంతకుడగు విష్ణురాతుడన ధాత్రి ప్రసిద్ధికి నెక్కు పూజ్యుడై. విష్ణువు చేత రాతుడు, దత్తుడు, ఇవ్వబడినవాడు, బ్రతికించబడినవాడు, తీసుకొని రాబడినవాడు అని అర్థాలు చెప్పి విష్ణురాతుడు అని పేరు పెట్టారు. పెట్టు అది దీనికి ఈయన పరీక్షించి చూశాడు కాబట్టి పరీక్షిత్తు అని ఆయనకి ఆ పేరు కూడా వచ్చింది. అటువంటి పరీక్షిత్తు జన్మ ఇక్కడ మనకి ఏమని ఆ ఆలోచనలు కలిగించాలి, ఏమని సందేశం ఇయ్యాలి అంటే, ఆ విధమైనటువంటి మనం సంస్కారాన్ని ఈ శరీరం ద్వారా సంపాదించుకుని దాన్ని తీసుకెళ్ళగలమే తప్ప ఈ శరీరం ఈ భూలోకంలో సంపాదించిన దేన్ని తీసుకొని వెళ్ళలేము అని ఖచ్చితంగా స్పష్టంగా పరీక్షిత్తు యొక్క జన్మకి సంబంధించినటువంటి ఆ విషయం మనకు అర్థమవుతుంది కదా. సరే, ఇప్పుడు పరీక్షిత్తు తనను రక్షించిన వాడిని చూశాడు అనుకున్నాం, శిశువుకు తెలుస్తున్నది అని అనుకున్నాం. తరువాత ఆ ఆయన ఏం చేశాడు? ఇతర ఇతర గ్రహాలన్నీ శుభస్థితిలో ఉండంగా ఉదయించాడు. ఆ పాండువంశాన్ని నిలబెట్టేటటువంటి శిశువు జన్మించాడు. ఆ తేజశాలి అయిన శిశువు ఎలా ఉన్నాడు? మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ పొందిన పాండు మహారాజు వలె తతః సర్వ గుణోదర్కే సానుకూల గ్రహోదయే జజ్ఞే వంశధర పాండోర్భూయ పాండురివ ఊజస. మళ్ళీ పాండు మహారాజు జన్మించాడు. లోకం ఇలాగే అనుకుంటుంది, పోలికల్ని వెతుక్కుంటూ ఉంటుంది. మళ్ళీ ఆ తాత ముత్తాతల అంశాలని ఇందులో వెతుక్కుంటూ ఉంటుంది. ఇదంతా లోక సహజమైనటువంటి విధానం. భాగవతం ఎప్పుడూ కూడా మనం మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఆ పరిస్థితిని చూపిస్తుంది, ఏ పరిస్థితికి వెళ్ళాలో ఆ పరిస్థితిని కూడా స్పష్టంగా చూపిస్తుంది. ఇది గ్రహించగలిగినటువంటి నేర్పు మనలో ఉంటే చాలును. ఆ ఆ నేర్పుని కలిగించుకోవటం కోసమే మనం చేసే ఈ ప్రయత్నము. పుట్టిన శిశువు అందరూ అందరినీ పరిశీలించేవాడట. నేను గర్భంలో ఉండంగా నన్ను రక్షించినటువంటి ఆ మహానుభావుడు ఎదురుకుండా కనిపించే వాళ్ళల్లో ఉన్నాడా అని పరీక్షించేవాడు. పరీక్షగా చూడటం వల్ల ఇతడికి పరీక్షితుడు అని పేరు. తస్మాత్ నామ్నా విష్ణురాత ఇతి లోకే బృహచ్రవా భవిష్యతి న సందేహో మహాభాగవతో మహాను. కాబట్టి ఇతడు విష్ణువు చేత ఈ లోకంలోకి తీసుకురాబడ్డాడు కాబట్టి విష్ణు రాతుడు. ఇతడు పేరు ఇతడి పేరులో ఆ విష్ణురాతుడు అనే అర్థం ఆ పేరులోనే ఉంది. ఇతడు గొప్ప కీర్తిని పొంది గొప్ప భగవద్భక్తుడు మరియు మహాత్ముడు కాగలడు. భగవద్భక్తుడైన తర్వాత మహాత్ముడు, తర్వాత ముక్త జీవుడు, మోక్షం పొందినవాడు. భాగవతం మొత్తం మీద మనం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే మోక్షం పొందిన వాళ్ళల్లో ఒకడు, ప్రధానమైన వాడు. ఎవరి కోసమైతే భాగవతం కథ చెప్పబడిందో అటువంటి ఆ పరీక్షిత్ మహారాజు ఆ విధమైన సంప కీర్తిని సంపాదించటానికి కాను ఇక్కడ ఈ జన్మని పొందాడు. పరీక్షిత్ జననం అయింది. ఇంకా ఇప్పుడు జరగవలసింది ఏమిటి? కాలం అన్నింటినీ కబళిస్తూనే ఉంటుంది, కొన్నింటిని బయట పెడుతుంది. కాలం అంటే ప్రకృతే, ప్రకృతి అంటే పరమాత్మే. ఇంకా మనం ఏది ఇక్కడ ఏది జరుగుతున్నది, ఎలా జరుగుతున్నది, ఇది దీని మహిమ, ఇది దీని మహిమ అని చెప్పుకోవటం అనేది కాదు. మొత్తం అంతా పరమాత్మకి సంబంధించిందే. పరమాత్మ అంటే మళ్ళీ ఎక్కడో ఒక చోట ఆ సాకారం ధరించి ఉంటాడు. ఇదిగో ఈ ఆయుధాలు ఇవి ఇవి ఇలా ఉంటాయి, ఆయన నివాసం ఎలా ఉంటుంది, ఇదంతా కాదు. పరమాత్మ శుద్ధ జ్ఞాన స్వరూపం. జ్ఞానం అంటే జ్ఞానమే, అందులో వేరొకటి ప్రజ్ఞానం, ప్రకృష్టమైన జ్ఞానం. అందులో ఏ విధమైన ఇతర అంశాలు కూడా ఉండవు. ఉంటే అది జ్ఞానం కాదు.
మరి ఉన్నాయి కదా, మనమంతా ఉన్నాం కదా, ఇది ఆభాస. ఈ ఈ విషయం మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విశేషం చెప్పుకోవాలి. ఏమి? శ్రీకృష్ణ పరమాత్మ కూడా నేను కృష్ణ పరమాత్మగా అవతరించినప్పటికీ కాలమే ప్రధానమైంది మీకు నాకు కూడా అని చెప్పటానికి, ఏ నాకు అంటే పరమాత్మగా అవతరించిన ఆయనకి, అంతే తప్ప స్వస్వరూపంతో ఉన్న ఆయనకి కాదు. ఆ ఆ స్వస్వరూపానికి అసలు కాలమే లేదు. కాల అతీతుడు. కాలం ఏదైనా ఉంది అని అనుకుంటే అది ఆయనకు లోబడిందే తప్ప ఆయన్ని మించింది కాదు. కానీ ఇక్కడ కృష్ణుడుగా కాలానికి లోబడ్డాడు కాబట్టి భాగవతం ఏం చేసి ఇక్కడ కృష్ణుడు నిర్యాణం చెందాడు, అవతార పరిసమాప్తి చెందాడు, ఆయన తన అవత అవతారాన్ని ఉపసంహరించుకున్నాడు. ఇది ఈ విషయం అక్కడికి వెళ్ళాడు అర్జునుడు, ఆ విషయం తెలుసుకున్నాడు. ఆయన చాలా దుఃఖిస్తూ బాధపడుతూ విచారిస్తూ ఏడుస్తూ ఆ హస్తినికి తిరిగి వచ్చి ధర్మరాజుకి ఈ మాట ఈ మాట చెప్పాడు. అప్పుడు ధర్మరాజు నెత్తి మీద పిడుగుపడినట్లయింది. ఏమీ కృష్ణ భగవానుడు అంతరించాడా అంటున్నాడు. అప్పుడు దుఃఖిస్తున్నాడు అర్జునుడు హృదయ విదారకంగా. యో భీష్మ కర్ణ గురుశల్య చమూష్వదభ్ర రాజన్యవర్య రథమండల మండితాసు అగ్రే చరో మమ విభో రథయూధపానా పానాం రథయూధపానాం ఆయుర్మనాంసి చ దృశా సహ ఓజ ఆర్చతు అని ఆయన తలుచుకున్నాడు. ప్రతి తనకి ఊహ వచ్చినప్పటి నుంచి కృష్ణ పరమాత్మ యొక్క సంసర్గంతో తనకి చేయబడినటువంటి తాను అనుభవించిన ఘట్టాలన్నీ తలుచుకుని పరితపిస్తున్నాడు అర్జునుడు. ఇది లోకంలో సహజంగా ఉండేదే, దాన్నే నిరూపిస్తున్నాడు వ్యాస భగవానుడు. ఆయన ఏం చేశాడు? తన అందరూ ఉన్నటువంటి ఆ కౌరవ సభలో తీసుకెళ్ళాడు. ఆయన ముందు నేను ఎవరిని సంహరించాలో ఆయన వాళ్ళని తను చూసేవాడు. ఆ చూడటంలోనే వాళ్ళ ఆయువు అయిపోయేది. నేను నిమిత్త మాత్రంగా బాణాలు వేసి వాళ్ళ శరీర పతనానికి కారకుడు అయ్యానే తప్ప నా ప్రయోజకత్వం ఏమీ లేదని అహంకార రహిత దృష్టితో అర్జునుడు గ్రహించాడు. వచ్చి ఇక్కడ మళ్ళీ ధర్మరాజు మన మన సారథి మన సచివుడు మన వీయము మనసకుండు మన బాంధవుడు మన విభుడు గురువు దేవర మనలను దిగనాడి జనియమాత్మ. అద్భుతమైన పద్యంలో పోతన గారు అర్జునుడి ద్వారా చెప్పించాడు. అటువంటి ఆ శ్రీకృష్ణ అవతార పరిసమాప్తిని ఆయన చెప్పాడు.
నర్మాణ్యుదార రుచిరస్మిత శోభితాని హే పార్థ హేర్జున సఖే కురు నందనేతి సంజల్పితాని నరదేవ హృది స్పృశాని స్మర్తుర్లుఠంతి హృదయం మమ మాధవస్య. ఆ ఆ పరమాత్మ తనని ఎన్ని రకాలుగా ఎంత చక్కగా సంబోధించేవాడు, తన మీద ఎంత ఆప్యాయత చూపించేవాడు, అనురాగం చూపించేవాడు, ఎంత చతురోక్తులతో మాట్లాడేవాడు, అటువంటి పరమాత్మ ఇవాళ లేడు అని తలుచుకుంటే నా హృదయం క్షోభిస్తున్నదయ్యా అని అంటే అర్థమేమో ఏమవుతుంది? ఇప్పుడు ఏమర్థం చేసుకోవాలి? ఏమి అర్జునుడికి ఆ ఆనందాన్ని అర్జునుడు మరణించేదాకా ఉంచవచ్చు కదా పరమాత్మ, ఉంచడు. ఇది పరమాత్మకి ఒక ఆట. కానీ ఇదే జీవుడికి ప్రాణాంతకం అవుతూ ఉంటుంది. కృష్ణుడు కనుమరుగైపోయిన తర్వాత అర్జునుడికి ఇప్పుడు జీవితం నిస్సారం అయిపోయింది. ఇప్పుడు మానవుడికి అంగబలం అర్ధబలం ఎంత ఉన్నా దైవబలం లేకపోతే వాడు ఏమీ చెయ్యలేడు, ఆ ఎందుకు పనికిరాడు. ఈశ్వరానుగ్రహం లేని స్థితిలో సర్వం పనికి మాలిందే. అదే కేనోపనిషత్తు చెప్పింది, కేనేషితం పతతి. నీవు నువ్వు మనం చూస్తున్నాం, మన చూపులు నేనే చూస్తున్నాను, ఈ కన్ను నాది, ఇది చక్కగా పనిచేస్తుంది, చూ ఇది ఒట్టి అహంకారం. ఈ కన్ను చూసి నీకు అక్కడున్న దృశ్యాన్ని <clears throat> నీ మనసుకు చెప్పటం వెనక ఒక శక్తి ఉంది. అదే కంటికి కన్ను. నువ్వు చేసే పనులన్నింటికీ వెనక ఉండేది అదే. నువ్వు నీ చేత ఆ అటువంటి చిత్త భ్రమని కల్పించి ఒక్కొక్క సమయంలో నీ చేత ఆ కాని పనులు చేయించేది కూడా అదే. నువ్వు చేయకుండా అలా మరి రావణాసురుడు ఎందుకు చేశాడు, హిరణ్యకశిపుడు ఎందుకు చేశాడు అంటే అది అది ఆ గుణాల యొక్క ప్రభావం ఆ విధంగా పనిచేసి అటువంటి పనులు చేయిస్తుంది. ఈ విషయం మనం గ్రహించాలి. అంతేగాని అలా చేయమని ఆ కారణం ఏమిటో తెలుసుకొని ఒక డాక్టర్ గారి లాగా రోగ కారణం తెలుసుకుంటే దానికి అంతవరకు ఆపేయమని కాదు, దానికి సరైనటువంటి చికిత్స చేయాలి. అందుకనే ఆ రావణాది పాత్రల్ని కల్పించారు. కల్పించి అటువంటి తమో రజో గుణాల్ని పూర్తిగా అందులో నింపి దట్టించి అవి గనక నిండా ఉన్నట్లయితే ఏ విధంగా మనిషి ప్రవర్తిస్తాడో దాన్ని నిరూపించారు. అది ఈశ్వర అనుగ్రహం లేకపోతే ఏది జరగదు. ఆయన అంటున్నాడు, నేను అటు తన తన స్థితిని తలుచుకుని పరమాత్మ ఉన్నప్పుడు ఇదే ధనుస్సు, ఈ గాండీవమే, ఈ బాణాలే, మరి అదే రథం, అవే గుర్రాలు. నన్ను రాజులు చూసి ఏం చేసేవాళ్ళు? వినయంతో పాదాభివందనాలు చేసేవాళ్ళు, నేనంటే భయపడేవాళ్ళు. నేను రథికుణ్ణి, రథం మీద ఓనర్, రథానికి ఓనర్ నేను, మాకేమో నా రథాన్ని నడిపించేవాడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు లేని ఈ సర్వం బూడిదలో పోసిన ఆహుతి అయిపోయిందని అసలు విషయాన్ని గ్రహించి తెలుసుకుంటున్నాడు. తద్వై ధనుస్త ఇషవస్స రథో హయాస్తే సోహం రథీ నృపతయో యత ఆమనంతి సర్వం క్షణేన తదభూదసదీశ రిక్తం భస్మిన్ హుతం కుహకరార్ధమివోప్తమూష్యాం. ఈ సర్వం అంతా ఏమైపోయింది? ఆ ఆ దాంట్లో బూడిదలో పోసిన ఆహుతిలాగా అయిపోయింది. ఇవన్నీ ఎందుకు పనికిరావు. ఇది ఐంద్రజాలకుడి వద్ద నుంచి లభించిన వస్తువులాగా మళ్ళీ వెంటనే మాయమైపోయినాయి. చవిటి నేలలో వేసిన విత్తనాల్లాగా ఎందుకు పనికి రాకుండా పోయినాయి. ఆయన యాదవ స్త్రీలకు రక్షకుడై వస్తుంటే బందిపోట్ల యొక్క వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాడు. అది ఆయన బాధపడ్డాడు. నిశమ్య భగవన్ మార్గం సంస్థాం యదుకులస్య చ స్వపదాయ మతించక్రే నిభృతాత్మా యుధిష్ఠిర. ఇంకా అవతార పరిసమాప్తి అయిపోయింది. ఇంకా మనం జీవించిన వ్యర్థం. ఒకవేళ మొండి పట్టుదలతో జీవించినా మనకి అపకారాలు అన్నీ వచ్చి పడతాయి. మనం మళ్ళీ పాపాలు చేస్తాము, చేయకూడని పనులు చేస్తాము, మనల్ని మనం నియంత్రించుకోలేం, మళ్ళీ మనల్ని సన్మార్గంలో పెట్టగలిగిన వాడు లేడు అనే నిర్ణయానికి వచ్చి ఆ ధర్మరాజు ఏం చేశాడు? తాను ఇంకా తను మరణించి తను స్వర్గానికి వెళ్ళిపోవాలి అనే నిర్ణయానికి వచ్చాడు. ఆయన స్థితప్రజ్ఞుడు. ఈ వార్త విని మనసు చలించింది. అయినా సరే దృఢమైన నిర్ణయానికి వచ్చి స్వర్గారోహణం చేయాలి అని అనుకున్నాడు. ఏకాంత భక్త్యా భగవత్య ధోక్షజే నివేశితాత్మోపర రామ సంసృతి. ఆ భగవంతుడి మీద, అధోక్షజుడి మీద ఏకాంతమైన భక్తితో, ఏకాంతము ఒకే ఒక అంతం, రెండవది లేనటువంటి భక్తితో ఆయన ఉపరరామ సంస్కృతే ఈ దేహం నుంచి ఆయన విముక్తుడయ్యాడు. కుంతి కూడా అదే చెప్తాను, ఏకాంత భక్త్యా భగవత్యధోక్షజే నివేశితాత్మో. కుంతి ఏకాంతమైన తీవ్రమైనటువంటి ఏ ఇతర విషయాలు లేని భక్తితో ఆవిడ కూడా పరిసమాప్తి చెందింది. ధర్మరాజు స్వర్గారోహణ ఆ చేశాడు. మిగతా పాండవులంతా ఆయన్ని అనుసరించారు. ద్రౌపది కూడా అనుసరించింది. ఆయన ఏం చేశాడు? వెళ్లే ముందు స్వరాట్ పౌత్రం వినయనమాత్మన సుసమం గుణై తోయనీవ్యాఃపతిం భూమేరభ్యషించద్గజాహ్వయే. హస్తినకి మహారాజును చేసి అభిషేకం చేసి ఆయన పట్టాభిషేకం చేసి ఆయన మధురాయాం తథా అలాగే మిగతా రాజ్యాల్లో కూడా అక్కడక్కడ వారసులు నియమించాడు. ఈ తర్వాత ఆయన ఏం చేశాడు అంటే ఆ వీళ్ళు కూడా ధృతరాష్ట్రాదులు కూడా వెళ్ళిపోయారు. ఈ విధంగా అవతార పరిసమాప్తితో ఇంకా ధర్మరాజాది యుగం, పాండవ ఆ అందులో పెద్దల యుగం పూర్తయింది. ఇంకా ఇక పరీక్షిత్తు యొక్క యుగం ప్రారంభమవుతుంది. మనం మరింత ఇంత దృఢమైన దీక్షతో అంతరార్థాన్ని వెతికి పట్టుకొని మనకు అన్వయించుకొని మనం ఏ విధంగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ఒకానొక నిబద్ధతని మనం ఇక ఇక ఇంకా ముందు ముందు రాబోయే కథాభాగంలో ఇతోధికంగా మనం ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవాలనే విషయాన్ని మరొకసారి గుర్తుకు చేసుకుంటూ ప్రస్తుతానికి సెలవు తీసుకుందాం. స్వస్తి.